సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రొటెస్ట్ల భాగంగా ఇక్కడ చాలా మంది చాలా యాక్టివిటీస్ చేయడం జరిగింది. ఇక్కడ స్టూడెంట్స్ కానీ, ఇక్కడ వర్క్ చేసిన వాళ్ళు కానీ, డాక్టర్స్ కానీ, వీళ్ళందరూ చేసిన ఒక ఆర్ట్ ఇక్కడ. అంటే ఆర్టిస్టులు ముందుకొచ్చి వాళ్ళ యొక్క ప్రొటెస్ట్ ని తెలిపితే ఎలాంటి ఒక రిజల్ట్ ఉంటది అనేది మనం ఆల్రెడీ కొన్ని చూసినాం కూడా. మనము సిచ్యువేషన్స్ మన రాష్ట్రంలో కూడా చూసినాం, తెలంగాణలో ఆర్టిస్టులు ముందుకు వచ్చి వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తే, ఆర్టిస్టులు ముందుకు వచ్చి ఉద్యమం చేస్తే ఏ విధంగా ఉంటది అనేది. సో ఇక్కడ కూడా చాలా మంది ఆర్టిస్టులు ఏ బొమ్మలైతే వేసిండ్రో చూడండి ఎంత స్పష్టంగా, అంటే ఒక కిరాతకుని చెయ్యి, అందులో ఒక అమ్మాయి, అంటే ఆ అమ్మాయిని అర్ధనగ్నంగా ఉన్న ఒక అమ్మాయి, అంటే ఇలాంటి ఒక బొమ్మల్ని వేసుకుంటూ రోజంతా కూడా ప్రొటెస్ట్ చేయడం జరిగింది ఇక్కడ. తర్వాత అంతేకాకుండా గోడల మీద కూడా చూడండి మొత్తం అంతా కూడా నో సేఫ్టీ నో డ్యూటీ అని చెప్పేసి, ఆ ఏదైతే రేప్ కల్చర్ ఉందో దాన్ని దానిపైన ఒక త్రిశూలం బొమ్మను వేసిండ్రు. అంటే దాన్ని ఆ అనగదొక్కి చంపేయాలి, అంటే త్రిశూలంతో పొడిచి చంపేయాలన్నంత కసి ఆ కల్చర్ ఏదైతే ఉందో దాన్ని నాశనం చేయాలి అని చెప్పేసి ఆ ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. చూసారు కదా ఇక్కడ రేప్ కల్చర్ అని చెప్పేసి త్రిశూలం వేయడం జరిగింది. అంటే ఇక్కడ కలకత్తా కాళీ అంటే చాలా మందికి ఫేమస్, దసరా చాలా ఘనంగా జరుపుకుంటారు. ఆడవాళ్ళందరూ కూడా ఒక్కొక్క కాళీగా తయారవుతారు, ఒక్కొక్క భద్రకాళిగా తయారవుతారు. చూసారు కదా కింద ఇగో కాళీ అమ్మవారు బొమ్మ వేసిండ్రు ఇక్కడ. అమ్మవారు కంటి నిండా నీళ్లు పెట్టుకుంటుంది, అంటే కంట్లకెళ్ళి నీళ్లు రక్తం గారుతుంది. ఆ కాళీ అమ్మవారి ఫేస్ వేయడం జరిగింది ఇక్కడ. సో ఇది కూడా నిజంగా చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే ఎంతో మంది దుష్టుల్ని సంహరించిన అమ్మవారు ఎక్కడైతే వెలవాలని ఒక ప్లేస్ ని చూస్ చేసుకుందో అలాంటి ప్లేస్ లా ఇంకా అలాంటి ఎంతో మంది దుష్టులు ఇంకా ఉన్నారు, బతికే ఉన్నారు అని తెలిస్తే బాధ అనిపిస్తుంది కదా. అందుకోసమే వాళ్ళు కూడా అట్లా త్రిశూలం వేసి రేప్ కల్చర్ ఆపాలని చెప్పేసి ప్రొటెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఒక బొమ్మ వేసిండ్రు, ఇది ఒక్కటి చూస్తే ఇక్కడ ఏం జరిగిందని అసలు ఏమి తెలియని వాళ్ళు వచ్చి నిలబడ్డా కూడా అర్థమైపోతుంది. ఒక డాక్టర్ కోటు, స్టెథోస్కోప్, వాటితో పాటు ఆ అమ్మాయి పైన సామూహిక హత్య జరిగింది, అంటే ఆ సామూహిక ఆ అత్యాచారం జరిగింది అని చెప్పడానికి ఇదొక ప్రూఫ్ అన్నట్టు. బేసిక్గా ఇది ఒక అన్ని చేతులు కలిపి ఇట్లా వేసిందంటే చాలా మంది ఆ అమ్మాయిని రకరకాలుగా హింసించి ఆ అమ్మాయిని చంపడం జరిగింది, అత్యాయత్నం చేసి. ఆ తల్లిదండ్రులు కూడా ఇక్కడ హాస్పిటల్లో ఎప్పుడైతే ఆ పిల్లని చూడనీయలేదు, ఆ విక్టిమ్ని చూడనీయలేదో అప్పుడు గోడలో పెట్టుకున్నారు. నా పిల్లకి రెండు కాళ్ళు నైంటీ డిగ్రీస్లు ఉన్నాయి, అంటే బేసిక్గా కాళ్ళు ఇట్లుంటాయి కదా, నైంటీ డిగ్రీస్లు ఇట్లున్నాయి, బాడీకి నైంటీ డిగ్రీస్లు ఉన్నాయి, రెండు కాళ్ళను కూడా ఇట్లా అడ్డంగా చీల్చడం జరిగింది. ఆ పిల్లకి అద్దాలు ఉన్నాయి, కళ్ళ పైన కొట్టడము ఏం జరిగిందో తెలియదు కానీ ఆ కళ్ళద్దాల ముక్కలు, అంటే ఆ గ్లాసెస్ అన్ని కూడా ముక్కలు ముక్కలుగా ఇరిగిపోయి కళ్ళల్లో గుచ్చుకొని రక్తం గారింది. ఆ పిల్ల మెడని మొత్తం నులిమేసి బాగా హింస పెట్టిండ్రు. అర్ధనగ్నంగా పడుంది. అసలు రకరకాలుగా హింస పెడితే ఆ అమ్మాయి యొక్క ఎవరైతే ఇప్పుడు అభయ అని మనం చెప్తున్నామో విక్టిమ్ని, ఆ అభయ యొక్క చేతి గోర్లల్లా విక్టిమ్స్ విక్టిమ్ చేతి గోర్లల్లా ఎవరైతే అత్యాయత్నం చేసిండ్రో వాళ్ళ యొక్క స్కిన్ కూడా ఉంది. అంటే ఆ అమ్మాయి తప్పించుకోనికి ఎంత ట్రై చేసి ఉంటది, ఎంత వేదన పడి ఉంటది ఆ నిమిషం ఒక్కసారి ఆలోచించుండ్రి. గట్టి గట్టిగా అరిసి గీకి రక్కి అట్లా చేయడం వల్ల ఆ అమ్మాయి గోర్లల్లా మొత్తం కూడా ఆ పర్సన్ ఎవరైతే ఆమె మీదకి వచ్చారో ఆయన స్కిన్ మొత్తం కూడా ఆమె గోర్లల్లో దొరికిందంట. ఈ లెక్కన వాళ్ళు ఎవరు అనేది తెలుసుకోవచ్చు. ఒక సంజయ్ రాయ్ అనే ఒక వ్యక్తి మాత్రమే దొరకడము అంటే ఒక వ్యక్తిని పట్టుకున్నారు వెంటనే ఒక సంఘటన జరగంగానే అని చెప్పి, అరే అవును ఒక సీసీ కెమెరా పనిచేస్తుంది. ఒక ఒకటి కాదు యాక్చువల్గా అక్కడ ఆ దారిలా ఏదైతే సెమినార్ హాల్కి పోయే దారిలా సీసీ కెమెరాలు ఉన్నాయి. ఈ వ్యక్తి ఆ సీసీ ఆ సెమినార్ హాల్కి పోవడము రావడము రెండు కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయినాయి. వెళ్ళేటప్పుడు ఆయన చెవుల ఒక ఇయర్ బడ్ ఉన్నట్టు, అంటే మన ఏవైతే ఇయర్ ఫోన్స్ ఉంటాయో అవి ఉన్నట్టుగా అది చూయించింది, రికార్డ్ చేసింది. దాని తర్వాత నాలుగు గంటల ప్రాంతంలో అంటే పొద్దున్న నాలుగు గంటలకి ఆ సెమినార్ హాల్ చుట్టూ కొంచెము ఆ కొంచెం ఆగమాగంగా కొంచెం అనుమానాస్పదంగా అక్కడనే తిరుగుతుండడము అది కూడా రికార్డ్ అయ్యింది. ఆ సమయంలో ఇంకొకటి ఏంటంటే ఆ అమ్మాయి డెడ్ బాడీ పక్కకి సేమ్ అదే ఏదైతే ఇయర్ ఫోన్ ఉండేనో ఆయన చోల అది అక్కడ పడిపోవడం కూడా పోలీసులు కలెక్ట్ చేసుకోవడం జరిగింది. అంటే ఇక్కడ ఇంకొక విషయం ఏదైతే మనం నోట్ చేసుకోవాలి ఏంది అని అంటే, నలుగురు ఐదుగురు లేకపోతే ముగ్గురు నలుగురు కలిసి ఆ అమ్మాయి పైన ఈ అఘాయిత్యం చేసిండ్రు అన్నప్పుడు ఒక్క వ్యక్తే ఎట్లా రికార్డ్ అవుతాడు అందులో, మిగతా వాళ్ళు ఎందుకు రికార్డ్ అవ్వలేదు? వాళ్ళు కూడా అక్కడికి వచ్చే ఉంటారు డెఫినెట్ గా. ఆ దారిలో కాకుండా ఇంకో దారిలో బయటకు వచ్చి ఉంటారు. ఇంకోవైపు సీసీ కెమెరాలు లేవా? లేకపోతే ఆ సీసీ కెమెరాలు పనిచేస్తున్నా కానీ ఆ మిగతా వ్యక్తులు ఇంకా ఇన్ఫ్లుయెన్స్డ్ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఎవరైనా వర్క్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, కాబట్టి వాళ్ళని కాపాడడానికి ఆ మొత్తం అందరూ కూడా వాళ్ళందరినీ షీల్డ్ చేస్తున్నారు అని చెప్పేసి ఏదైతే ఒక అనుమానం ఉందో ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్న వాళ్ళ అది నిజమా అనేది కూడా నిజంగా చాలా మంది పోలీసులు కానీ లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ ఈ అన్యాయాన్ని దగ్గరుండి చూసిన వాళ్ళు మాట్లాడాల్సింది. నిజంగా ఇవాళ కాకుంటే రేపన్నా మనం ఇది ఈ విషయం బయటికి రావాలి, మాట్లాడాలని ముందుకు రావాలని నేను కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీరు చూస్తూనే ఉండండి sumantv ఎక్స్క్లూజివ్ గా కోల్కతాలో ఏదైతే ఆర్జీకర్ హాస్పిటల్లో నేను వచ్చి ఇక్కడ మొత్తం కూడా కవర్ చేయడం జరుగుతుందో, ప్రతిరోజు ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నారు రకరకాలుగా. ప్రతిరోజు ఒక ఒక స్టెప్ ముందుకు వెళ్తుంది ఈ కేసు. సుప్రీం కోర్టులో ఉంది ఇప్పుడు ప్రస్తుతము. సో ఏమేం జరగబోతుంది అనేది నేను ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తా ఉంటా లైవ్ లో, మీరు ఫాలో అవుతూనే ఉండండి sumantv.